నాగ సాధువులు అంటే ఎవరు తెలుసుకుందాం. ఒక వ్యక్తి నాగ సాధువుగా మారడానికి ముందుగా తనకు సంబంధించిన అన్ని భావబాంధనాలను వదులుకోవాల్సి వస్తుంది. అందుకే కుంభమేళ జరిగే సమయంలో అక్కడ వారికి తొలి ప్రాధాన్యం ఇస్తుంటారు. వీరు ధరించే విభూతి నామాలు మరియు రుద్రాక్షల ద్వారా ఏ ఆగడాకు చెందిన వారో తెలియపడుతుంది. ఒక వ్యక్తి నాగ సాధువుగా మారాలి అంటే ముందుగా ఆగడా పెద్దలను కలిసి వారి వివరాలను తెలియచేయాలి. వీరు చెప్పిన సమాచారం నచ్చితే వారికి స్వీకరిస్తారు, లేదా అక్కడే రామ్ రామ్ చెప్పేస్తారు. ఒకసారి వద్దు అనుకుంటే మళ్ళీ జీవితంలో వారిని స్వీకరించు. వీరికి అక్కడ ఆరు నెలల నుండి పన్నెండు సంవత్సరాల వరకు శిక్షణ ఉంటుంది. ఆ సమయంలో వారికి ఎంతో కఠినమైన శిక్ష ఇవ్వబడుతుంది. ఇంకా యోగా మరియు ధ్యానం లాంటి శిక్షణలు ఇస్తారు. మన మహా ఋషులు తపస్సు అనే పేరుతో వీటితోనే ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందేవారు. కొందరికి తెలియని విషయం ఏమిటంటే అఘోరాలు వేరు, నాగ సాధువులు వేరు. నాగ సాధువులు శాకాహారాలు, వీరు నేలపైన నిద్రించాలి, రోజులో ఒకసారి మాత్రమే భుజించాలి.
వీరు భిక్షాటన ద్వారా ఆహారాన్ని వారే సంపాదించుకోవాలి. అది కూడా వారు రోజుకు ఏడు ఇళ్ల ముందు మాత్రమే భిక్ష అడగాలి. ఆ ఇంటి వారు ఏదిచ్చినా మహాప్రసాదంగా స్వీకరించాలి. వారు ఏమి ఇవ్వనిచో శివాజ్ఞ అని ఉపవాసం ఉండాల్సిందే. వీరు దిగంబరంగా జీవించాల్సి ఉంటుంది. శిక్షణ తొలి రోజులలో ఒక కాషాయ అంగవస్త్రం మాత్రమే ధరిస్తారు. శిక్షణ కాలం పెరిగే కొద్దీ విభూదిని మరియు రుద్రాక్షలు మాత్రమే ధరిస్తారు. వీరు ప్రధానంగా ఐదుగురు దేవతలను మాత్రమే పూజించాలి. మొదటిగా శివుని, శక్తిని, వినాయకుని, విష్ణువును మరియు సూర్యుని మాత్రమే పూజిస్తుంటారు. ఆగడాలకు వచ్చిన వారికి అంచెలంచెలుగా శిక్షణ ఇవ్వబడుతుంది. ముందుగా వీరు అవధూతగా మారాలి. గుండు చేయించుకొని వారి కర్మకాండలను వారే నిర్వహించుకోవాలి. పిండ ప్రదానం చేసుకున్న తర్వాతనే వీరికి అఫీషియల్ నాగ సాధువులుగా గుర్తింపు లభిస్తుంది. ఇక్కడ శిక్షణ కాలంతో పాటు వారి హోదా పెరుగుతూ వస్తుంది. మొదటగా నాగసాధువుగా, మహంతగా, శ్రీ మహంతగా, జమతీయ మహంతగా, పీఠ మహంతిగా, దిగంబర శ్రీగా, మహా మండలేశ్వరుడిగా, చివరిగా ఆచార్య మండలేశ్వరుడిగా పదవులను అలంకరించును. చివరి వరకు వెళ్ళలేని వారు వారి వారి స్థాయిలో స్థిరపడిపోతుంటారు. వీరు హిందూ పరిరక్షణ కొరకు ప్రాణాలను ఇవ్వడానికి అయినా తీయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఆచార్య మండలేశ్వరుడిగా మారిన వారికి చావు పుట్టుకలను శాసించే శక్తి ఉంటుంది. వీరు ఎంతకాలమైనా నిద్ర మరియు ఆహారాలను లేకుండా జీవించగలరు. వీరు మనుష్యులకు కనిపించేందుకు ఇష్టపడరు. హిమాలయాల నడుమ కొండ గుహల్లో నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే సూక్ష్మ రూపాలుగా దేశం నలుమూలలా సంచరిస్తుంటారు. ధర్మ పరిరక్షణ గాడిపడిన రోజున కాలరుద్రులుగా మారుతుంటారు. శిక్షలలో ఉన్న నాగ సాధువులను మనం కాశీ, హరిద్వారాలో చూడవచ్చును.